హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Varun car Bazaar. మన ఆఫీస్ లొకేషన్ హైదరాబాద్ లో ఉప్పల్ పక్కన మేడిపల్లి, పిల్లర్ నెంబర్ 96 దగ్గర మన ఆఫీస్ లొకేషన్ ఉంటుంది. డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ లో పోయి Varun Car Bazaar అని టైప్ చేయండి, మీకు లొకేషన్ అని రావడం జరుగుతుంది. మన ఆఫీస్ నెంబర్ 9739737259. ఈ నెంబర్ కి వాట్సాప్ లో హాయ్ అని పెట్టేసింది, ఆటోమేటిక్ గా మీకు లొకేషన్ సెండ్ అయిపోతుంది. అండ్ చాలా మంది మన కస్టమర్లు ఫొటోస్ అడుగుతున్నారు, కార్ల ఫొటోస్ అడుగుతున్నారు. మన ఆఫీస్ నెంబర్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకోండి, వాట్సాప్ ప్రొఫైల్కి వెళ్ళంగానే, ప్రొఫైల్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్ గా అన్ని మెనూ టైప్ లో అన్ని మన దగ్గర ఎన్ని బండ్లు అన్ని వచ్చేస్తాయి మీకు. ప్రైస్లతో సహా వచ్చేస్తాయి. ఫొటోస్, ఇంటీరియర్ ఫొటోస్, అవుట్ మొత్తం అన్ని ఫోటోలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇది ఒకటి గమనించండి. ఇంకోటి, మన ఆఫీస్ లో దగ్గర దాదాపుగా 90% వెహికల్స్ అన్ని షోరూమ్ వెహికల్స్ ఉంటాయి. Showroom track vehicles ఉంటాయి. మీరు కావాలంటే షోరూమ్ పై చెక్ చేసుకోవచ్చు, లేదా మీ మెకానిక్ ఉంటే ఎవరు ఉంటే వచ్చి చెక్ చేయించుకోండి. కావాలంటే టెస్ట్ డ్రైవ్ ఒక 50 కిలోమీటర్స్ టెస్ట్ డ్రైవ్ కూడా పోవచ్చు మీరు. అంత క్వాలిటీ ఉంటాయి మన దగ్గర వెహికల్స్. అండ్ ఫైనాన్స్ కి మీరు ఏ ఆఫీస్ కి, ఏ బ్యాంక్ కి ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, మన ఆఫీస్ లోనే అయిపోతుంది. మీ ప్రొఫైల్ బాగుండి అన్ని పర్ఫెక్ట్ ఉంటే 2 డేస్ లో మీకు వెహికల్ డెలివరీ చేస్తాను. కొంచెం అటు ఇటు ఉందంటే వన్ వీక్ దాకా టైం పడుతున్న ఫైనాన్స్ చేయడానికి. ప్రొఫైల్ మంచిగా ఉంటే 80, 90, 100 దాకా ఫైనాన్స్ చేయొచ్చు. లేదు ఒకవేళ ప్రైవేట్ ఫైనాన్స్ కావాలంటే 50-60% వరకు మనం ఫైనాన్స్ చేస్తాం. మన 40% డౌన్ పేమెంట్ మీరు కట్టుకోవాలి. అండ్ వీడియో మొత్తం వ్యూ చూపిస్తే చూసుకుందాం ఒకసారి. మన ఫస్ట్ వెహికల్ వచ్చేసి Baleno Delta 2018 vehicle, diesel vehicle. కేవలం 75,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది మీకు. బలెనో వెహికల్స్ లో డీజిల్ వెహికల్ చాలా తక్కువ దొరుకుతాయి మీకు. బండి అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్ లో ఉందన్న. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, కస్టమర్ తో మాట్లాడి. ఇయర్ కదా మీకు అన్ని వెహికల్స్, చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. మాట్లాడి ఇంకా చాలా తక్కువ ప్రైస్ ఇప్పిస్తాను. మీరు సాటర్డే సండే విజిట్ చేయండి, మంచి రేట్లకు ఇప్పిస్తాను వెహికల్స్, చాలా తక్కువ ప్రైస్ లో ఇప్పిస్తాను. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ డీజిల్ వెహికల్ అన్న. 2014 వెహికల్, 2029 వరకు మీకు వ్యాలిడిటీ అయితే ఉన్నది. కేవలం 98,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 3,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. కొంచెం ఆడాడ టచ్అప్స్ అయినా అదొకటి మీరు చూసుకోండి బండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Brio 2012 petrol S variant అన్న. కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. Original reading, petrol variant. Customer price వచ్చేసి 2,20,000 అంటారు. కొంచెం స్లైట్ నెగోషియబుల్ ఉంది. కార్కి ఎలాంటి ఫైనాన్స్ అదన నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి. ఇంటీరియర్ అయితే 100కి 90% అవుతుంది. చిన్న ఫ్యామిలీకి హైలైట్ కార్ అన్న. లో మెయింటెనెన్స్ కార్, ఓన్లీ పెట్రోల్ వేసుకొని నడుపుకోవాలి, అంత క్వాలిటీ ఉన్నది వెహికల్ అయితే. మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి వెన్యూ ఎన్లైన్ 2023 వెహికల్. కేవలం 39,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. కస్టమర్ ప్రైస్ 11,50,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, కస్టమర్ తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ చేపిస్తాను. బండి ఎక్సలెంట్ కండిషన్ లో ఉందన్న. ఓన్లీ బంపర్ ఒకటి చేంజ్ అయింది షోరూమ్ లో అయితే, బంపర్ ఒకటి చేంజ్ అయింది, అదొకటి చూసుకోండి. బంపర్ లెక్కలకి రావు, బంపర్లు ఎన్ని చేంజ్ చేసినా కానీ. నెక్స్ట్ వెహికల్, మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి బలెనో జేటా 2029 వెహికల్ అన్న. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది మీకు. కేవలం 71,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. కస్టమర్ ప్రైస్ 6,25,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ చూపిస్తాను నేను. Next vehicle Ford Figo 2011 vehicle అన్న. కేవలం 52,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ ఉంది బండి, చాలా ఎక్సలెంట్ కండిషన్ లో ఉన్నది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,95,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, బండికి ఎలాంటి ఫైనాన్స్ కాదు, నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి. ఎక్సలెంట్ ఇంటీరియర్ అయితే 100కి 80-90% అయితే ఇంటీరియర్ ఉంది. అవుట్లుక్ కూడా చాలా నీట్ ఉంది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోండి, నో ఇంకా వర్కే లేదు బండికి అయితే. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి WagonR CNG petrol plus CNG vehicle అన్న. సిఎన్జిలో మీకు మంచి మైలేజ్ వస్తుంది. 25+ మైలేజ్ అయితే రావడం జరుగుతుంది. 67,000 ఏమో కిలోమీటర్ తిరిగింది. విఎక్స్ఐ మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది సేఫ్టీ పరంగా. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,30,000 అంటారు, కానీ ఫిక్స్ అమౌంట్ కాదు, స్లైట్ కనెక్షన్ ఉంది. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ ఇప్పిస్తాను. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Swift VDI automatic vehicle, 2019 vehicle. కేవలం కిలోమీటర్ 88,000 కిలోమీటర్స్ తిరిగింది. డీజిల్ వెహికల్ అన్న. డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,90,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి WagonR VXI vehicle, 2011 vehicle అన్న. పెట్రోల్ వేరియంట్, కేవలం 83,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,20,000 అంటారు. స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి డస్టర్ RXL 2014 vehicle. కేవలం 1 lakh kilometres తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,80,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. కార్కి ఫైనాన్స్ కూడా చేయొచ్చు అన్న. ఎక్సలెంట్ కండిషన్, ప్రైస్ కూడా చాలా తక్కువ, 3,80,000. బయట మార్కెట్ కోటింగ్ ప్రైస్ 4,30,000 నుంచి 4,50,000 ఉంటుంది, కాదు 3,80,000 పెట్టాను. దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఇప్పిస్తాను కస్టమర్తో మాట్లాడి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 85 PS engine వస్తుంది బండికి. మంచి మైలేజ్ 20+ అయితే మైలేజ్ రావడం జరుగుతుంది. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా కొంచెం ప్రైస్ తక్కువ చేపిస్తాను. చాలా నీట్గా ఉంది బండి అయితే. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Eco Sport titanium vehicle, top end vehicle, 2014 vehicle అన్న. కేవలం 87,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 3,90,000 ప్రైస్ ఉంది. కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. కార్ జీరో డౌన్ పేమెంట్ మీద కూడా వేయొచ్చు, మంచి సిబిల్ ఉంటే. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది బండి. కస్టమర్ నాలుగింటికి నాలుగు సీల్ టైర్లు ఇప్పించారు. ఇంటీరియర్ 100కి 90% ఇంటీరియర్ ఉంది బండి. చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది ఈకో స్పోర్ట్. ఈ కార్ వచ్చేసి బలెనో జెటా 2018 వెహికల్ అన్న. కేవలం 91,000 కిలోమీటర్స్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. కార్ కి సేఫ్టీ పరంగా 2 air bags, auto climate control, AC, Android screen, rear చాలా టాప్ ఎండ్ ఫీచర్స్ రావడం జరుగుతుంది. కస్టమర్ ప్రైస్ 6,15,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెక్స్ట్ ఉంది. మీరు రండి, కస్టమర్ తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ ఇప్పిస్తాను. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i20 sports 2016 లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 52,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ వెహికల్, డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. వెహికల్ కి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని ఫీచర్స్ రావడం జరుగుతుంది. కస్టమర్ ప్రైస్ 5,35,000 అంటారు. ఈ సండే ఆఫర్ లో మీకు 5 lakhs కి వెహికల్ ఇప్పిస్తా. ఒరిజినల్ ఉంది బండి, చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
ఈ కార్ వచ్చేసి i20 Asta, 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వెహికల్ అన్న. కేవలం 74,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 6,20,000 అంటారుగా, ఫైనల్ రేట్ కూడా మీకు చెప్పేస్తాను. 5,80,000కి, చాలా తక్కువ ప్రైస్, 5,80,000కి మాట్లాడి ఇప్పించేస్తాను. 5 ల్యాక్స్ దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI, 2016 vehicle అన్న. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. 4,85,000 ప్రైస్ ఉంది. కానీ ఈ సండే ఆఫర్లో మీకు ఈ చెప్పి ఫైనల్ ఫిక్స్ ప్రైస్ ఉంటాయి నాకు కొన్ని చెప్తా కదా నేను, తక్కువ తక్కువ చేసి దానిలో నెగోషియబుల్ అయితే ఉండదు, ఇబ్బంది పెట్టకండి. ఫైనల్ ప్రైస్ 4,30,000కి ఈ సండే ఆఫర్లో ఈ బండి ఇప్పించేస్తాను నేను. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10 VXI, 2012 vehicle అన్న. కేవలం 38,000 కిలోమీటర్ తిరిగింది. మీరు ఏ షోరూమ్ పోయి చూపించుకోండి, షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది బండికి. ఇంకా షోరూమ్ టైర్ల మీద ఉంది. వెనకాల స్టెప్నీ టైరు, రెండు టైర్లు షోరూమ్ టైర్ల మీద ఉంది. ముందు టైర్లు సీల్ టైర్లు అయితే వేయించారు కస్టమరు. ప్రైస్ వచ్చేసి 1,90,000 అంటారు. Final Sunday offer 1,80,000. Excellent అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి. నెక్స్ట్ వెహికల్ కార్ వచ్చేసి ఆల్టో 800 LXI, 2013 vehicle, 2028 వరకు, 2028 వరకు మీకు వ్యాలిడిటీ, జీవితకాలం ఉంది. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది మీకు. కస్టమర్ ప్రైస్ 1,98,000 అంటారు. స్లైట్ నెగోషియబుల్ ఉంది. మీరు రండి, బండి ఇట్లా పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత క్వాలిటీ ఉంది బండి. ఈ వెహికల్ వచ్చేసి ఈకోనా, 5 seater AC vehicle, 2022 vehicle, కేవలం 19,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ కస్టమర్ 5,25,000 అంటున్నారు కానీ కాదు, రండి, 50,000 తక్కువ చూపిస్తా. 4,70,000కి సండే ప్రైస్ ఇప్పించేస్తాను మీకు. వెహికల్కి 4 లక్షల దాకా ఫైనాన్స్ చేయవచ్చు. షోరూమ్ కండిషన్లో ఉంది బండి, మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్ బండి. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ ట్రైబర్ RXZ. ఇది ఒక్కటి నీట్గా వినండి అన్న, ఇది చాలా మంచి ఆఫర్లు వస్తుంది ప్రైస్. ఇది మీకు ఆన్ రోడ్ షోరూమ్ ప్రైస్ 10.5 లక్షలు, 11 లక్షల దాకా ఉన్నది మీకు. కేవలం 19,000 కిలోమీటర్ తిరిగింది. టాప్ ఎండ్ వెహికల్. వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్, పుష్ బటన్ మొత్తం Android screen, total top end features రావడం, సెంట్రల్ ఏసీ కూడా ఉన్నది. కేవలం 19,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, ఇంకా షోరూమ్ టైర్ల మీద ఉంది బండి. మీకు ప్రైస్ 5,70,000కి సండే ఆఫర్లు ఇప్పిస్తాను మీకు. సెవెన్ సీటర్ వెహికల్ 5,70,000కి, కేవలం 19,000 కిలోమీటర్ తిరిగిన బండి. మీరు మార్కెట్ రేటు 6.5 లక్షలు, ఎక్కడ తక్కువ దొరకదు మీకు. దగ్గర దగ్గర 80,000, మార్కెట్ రేట్ కన్నా 80,000 తక్కువ చూపిస్తున్న వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI ఆప్షనల్. వెహికల్ కి సింగిల్ సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. కేవలం 92,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 4,90,000 అంటారు, కానీ ఇది కూడా మీకు ఇయర్ ఎండ్ కాబట్టి ఫైనల్ ప్రైస్ మీకు ఎంతకి ఇప్పిస్తాను తెలుసా? ఇది 4,50,000కి ఇప్పించేస్తాను. 2017 వెహికల్, 4,50,000కి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి. ఇక్కడ వచ్చేసి హోండా అమేజ్, 2014 vehicle, 2029 వరకు మీకు వ్యాలిడిటీ, ఇంకా 4 ఇయర్స్ దాకా మీకు వ్యాలిడిటీ ఉన్నది. డీజిల్ వెహికల్, డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1 ల్యాక్ కిలోమీటర్స్ అయితే తిరిగింది.
డీజిల్ వెహికల్, ఇంజన్ వచ్చేసి 4 లక్షల కిలోమీటర్ దాకా నడుస్తుంది అన్న. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,65,000 అంటారు. ఈ సండే ఆఫర్లో మీకు 3,20,000కి వెహికల్ ఇప్పించేస్తాను నేను. ఈ వెహికల్ వచ్చేసి Swift VDI, 2014 vehicle, diesel vehicle, కేవలం 91,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 3,85,000 అంటారు. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా తక్కువ ఇప్పిస్తారు రేట్. చాలా బాగుంది బండి. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో VXi plus, 2022, 23లో, 22లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 23లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 46,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ కూడా రావడం జరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,60,000 అంటున్నారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 3,30,000కి, అది కూడా 22, 23 వెహికల్ ఇప్పిస్తాను. షోరూమ్ పీస్ ఉంటుంది బండి. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXi, 2016 vehicle, కేవలం 59,000 కిలోమీటర్స్ తిరిగింది. 4,60,000 అంటారు, కానీ 59,000. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే షోరూమ్ పోయి కూడా చెక్ చేసుకోవచ్చు బండిని. కస్టమర్ 4,60,000 అంటున్నా, కానీ డైరెక్ట్ ఈ బండి మీద ₹1 లక్ష డ్రాప్ చేస్తున్నాం. ₹1 లక్ష, కస్టమర్తో పాటు ₹1 లక్ష డ్రాప్ చేసి 3,60,000కి, 2016. మీరు టోటల్ హైదరాబాద్ ఎక్కడ తిరిగినా కానీ ఆ ప్రైస్లో డీలర్ ప్రైస్ దొరకదు. డీలర్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ అది. 3,60,000కి 59,000 తిరిగిన బండి, షోరూమ్ ట్రాక్ బండి మీకు ఇప్పించేస్తా. ఫోర్డ్ ఫీగో. ఫోర్డ్ ఫీగోలో దగ్గర దగ్గర మన దగ్గర నాలుగు బండ్లు ఉన్నాయి. వచ్చి తీసుకోవచ్చు. నాలుగు వెహికల్స్ ఉన్నాయి ఫోర్డ్ ఫీగోలో. మంచి బడ్జెట్లలో ఉన్నాయి. ఇయర్ ఎండ్ కాబట్టి మంచి ప్రైస్లలో ఇప్పిస్తాం మీకు. Ford Figo 1.4 ZXi, 2011 vehicle, కేవలం 68,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,20,000 అన్నారు, కానీ కాదు, ఒరిజినల్ ఉంది బండి అయితే. చాలా ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ రీడింగ్. మీకు ఫైనల్ 1,80,000కి సండే ఆఫర్లో ఇప్పించేస్తాం మీకు. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఏ అన్న. బండి మామూలు లేదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి. 2013లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లో రిజిస్ట్రేషన్, 2029 వరకు వ్యాలిడిటీ ఉన్నది. వెహికల్ కి పుష్ బటన్ రావడం జరుగుతుంది. మా సేఫ్టీ పరంగా air bags, auto climate control AC, top end features రావడం జరిగింది. 85,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది బండికి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీరు రండి, షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తాను. కస్టమర్ ప్రైస్ 3,95,000 అంటారు. కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo Titanium, top end vehicle, 2011 vehicle. Customer ఇంకా 5 ఇయర్స్ రెన్యువల్ చేసి ఇస్తున్నారు మీకు. 5 ఇయర్స్ దాకా రెన్యువల్ చేసి ఇస్తున్నారు. కేవలం 82,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 1,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. ఈ కార్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో హైలైన్, 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 15లో రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు వ్యాలిడిటీ ఉన్నది. కేవలం 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,40,000 అంటారు. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంది అన్నమాట అయితే. ఈ వెహికల్ వచ్చేసి i20 Sports, 2015 vehicle, insurance కూడా అవైలబుల్ ఉంది. కేవలం 44,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. మీరు రండి, మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తాను. బండి 2 డేస్ ఉంటాను, సాటర్డే, సండే. మండే కస్టమర్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. 2 డేస్లో వచ్చి వెహికల్ తీసుకోండి, మళ్ళీ ఆగదు బండి.
ప్రైస్ 4,80,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా మీరు రండి, డైరెక్ట్ కస్టమర్తో కూర్చోబెడతా, కస్టమర్తో డీల్ క్లోజ్ చేసుకోండి, మన ఆఫీస్ కమిషన్ ఇచ్చేసేయండి. 2 డేసే ఉంటుంది వెహికల్ ఇది. 48, 44,000 కిలోమీటర్ ఒరిజినల్ రీడింగ్. ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ VDI 2013 vehicle అన్న, డీజిల్ వెహికల్. 1,35,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ 3,35,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, స్లైట్గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి. మీకు 2013 వెహికల్ అంటే మంచి ప్రైస్లో వస్తుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి సెలెరియో VXI 2014 vehicle అన్న. ఈ అడ్వాన్స్ ఇచ్చి క్యాన్సిల్ చేసుకున్న కస్టమర్, దానికి ఫైనాన్స్ రాలేదు. మళ్ళీ పెడుతున్నా, మళ్ళీ పెడుతున్నా. సెలెరియో చాలా మంది అడిగారు బండి. సెలెరియో ఇది 95,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 2,85,000 బండి ప్రైస్. మీకు 2,65,000 final price, non negotiable price. ఇక 2,65,000కి బండి క్లోజ్ చేస్తా. అది కూడా సెలెరియో VXI vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 LXI 2018 vehicle అన్న. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. Original reading. Customer price 2,80,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 2,60,000కి ఇప్పించేస్తా బండి. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI 2016 vehicle, 2016 vehicle. 2031 వరకు మీకు జీవితకాలం అయితే ఉంటుంది. కేవలం 83,000 కిలోమీటర్ తిరిగింది. 4,70,000 అంటారు, కానీ మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా చాలా తక్కువ ప్రైస్ డ్రాప్ చేసి మీకు ఇప్పించేస్తాను. 4 లక్షల 20, 30 ఆ రేంజ్లో ఇప్పించేస్తాను వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports అన్న, డీజిల్ వెహికల్. 2013లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లో రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ బండి. కేవలం 85,000 కిలోమీటర్ తిరిగింది. చాలా తక్కువ ప్రైస్ వస్తుంది, డీలర్ ప్రైస్లో వస్తుంది. 2,80,000కే ఈ సండే ఆఫర్లో వచ్చేస్తుంది మీకు 2,80,000కి. వెహికల్ వచ్చేసి బ్రీజా VDI option, 2016 vehicle, 1,33,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 5,90,000 కస్టమర్ పేరు అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ ఇప్పిస్తాను. కార్కి 4 లక్షల దాకా ఫైనాన్స్ చేపిస్తాను. ఈ కార్ వచ్చేసి నిస్సాన్ మైక్రా, 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది. 3,30,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో 3,10,000కి ఇప్పించేస్తాను. ఈ కార్లో వ్యూ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు రండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా రేట్ తక్కువ ఇప్పిస్తాను. ఈ సండే ఆఫర్లో ఇంకా రేట్ తక్కువ ఇప్పించి, ఇయర్ ఎండ్ కదా, ఇంకా రేట్లు ఇప్పిస్తా, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ కావాలనుకుంటే మన ఆఫీస్ నెంబర్ 9739737259, ఈ నెంబర్ కాల్ చేయండి. Thank you.